56 వచ్చిన నా శరీరము తిని రక్తము త్రాగు నా యందు నేను వాని యందును నిలిచి ఉందుము. ఏంటంట? యోగ్యంగా క్రమంగా ప్రభు శరీరం రక్తంలో పాలు పొందితే మనం ప్రభువులో ఉంటామంట. ప్రభు మనలో అనరా మీరు? నాలో నీవు నీలో నేను కలిసి ఉండాలయ్యా, మనం కలిసి సూపర్గా పాడితే ఉంటావా? ఉండవు నాయనా. కరెక్ట్గా యోగ్యంగా బలలో పాలు పొందితే సాధ్యమవుతుంది. ఇంకా సచ్చుపుచ్చే ఉండదు. ఇంకా దేవునికి స్తోత్రం. యోగ్యముగా నిక్కర్సుగా నువ్వు బలలో పాలు పొందు, కరెక్ట్గా ఉండి నీలో దేవుడు, దేవునిలో నువ్వు. దానివల్ల ఏటి ఉపకారం అని అడుగుతావా? యోహాను 15 చదువుకో, 7వ వచనంలో, నా యందు మీరును మీ యందు నమ్మ నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమని ఇచ్చేస్తాను. ఇంకా లిమిట్ ఏమి లేదు, నీకు ఏది ఇష్టం అడుగు. కాయగా వచ్చి పడిపోతే యేసు రక్తం ఏం చేయం? ఎప్పుడు ఎప్పుడు ఒకటి అడిగాడు, అనయ్య నిజంగా బల్ల